కొంతమంది స్టార్స్ మన జీవితంలో ఎప్పటికీ అలా ప్రత్యేకమైన స్థానాన్ని సంపాదించుకుంటారు. అలాంటి అతి తక్కువ మంది నటీమణుల్లో లక్ష్మీ గారు కూడా ఉన్నారు. ఆమె అసలు పేరు యార్రగుడిపాడి వెంకట మహాలక్ష్మి. పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో నుంచి సినిమా ఇండస్ట్రీలో కొనసాగుతున్న ఆమె సుమారు నాలుగు వందల సినిమాల్లో నటించి మెప్పించింది. తెలుగులో మురారి సినిమా ద్వారా ప్రేక్షకులకు మరింత దగ్గరయ్యారు. ఓ బేబీ సినిమాల్లో కూడా ఆమె నటించిన విధానం అన్ని వర్గాల ప్రేక్షకుల్ని ఎంతగానో ఆకట్టుకుంది. లక్ష్మీ గారు పంతొమ్మిది వందల యాభై రెండు డిసెంబర్ పదమూడున చెన్నైలో జన్మించారు. ఈమె మొదటి చిత్రం పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో విడుదలైన తమిళ సినిమా జీవనాంశం. ఇక పంతొమ్మిది వందల డెబ్బైలలో లక్ష్మీ గారు ఇండస్ట్రీలో బిజీ అయ్యారు. అప్పట్లో పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో విడుదలైన జూలీ మూవీలో నటించి తన సత్తా చాటుకున్నారు లక్ష్మీ గారు. ఈ మూవీలో లక్ష్మీ గారు నటనకు ఫిలింఫేర్ అవార్డు దక్కడం విశేషం. ఇక అక్కడి నుండి లక్ష్మికి ఇండస్ట్రీలో ఎదురు లేకుండా పోయింది. ఈమె తల్లి తండ్రిది కూడా సినిమా నేపథ్యం కావడంతో ఆమెకు అవకాశాలకి కొదవ లేకుండా పోయింది. జీన్స్ సినిమాలో ఐశ్వర్య మనసు పడ్డ అబ్బాయితో పెళ్లి చేయడానికి భామ పాత్రలో లక్ష్మి గారు జీవించేశారు. ఇక మురారిలో అయితే మహేష్ బాబు వదినిగా ఈమె నటన సినిమాకి హైలైట్ గా నిలిచింది. రియల్ లైఫ్ లో ఎంతో సాధించినా రియల్ లైఫ్ లో మాత్రం లక్ష్మి గారికి ఇబ్బందులు తప్పలేదు. లక్ష్మికి మూడు సార్లు పెళ్లి జరిగింది. పదిహేడేళ్లప్పుడు పెద్దలు కుదిర్చిన సంబంధం ద్వారా భాస్కర్ని మనువాడింది. ఈ వివాహ బంధానికి గుర్తుగా పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో కుమార్తె ఐశ్వర్య జన్మించింది. తర్వాత వీరు విడాకులు తీసుకున్నారు. తర్వాత తన సహనటుడు మోహన్ని పెళ్లి చేసుకుంది. ఈ బంధం కూడా ఎక్కువ కాలం నిలవలేదు. తర్వాత నటుడు దర్శకుడైన శివచంద్రన్ని పెళ్లాడింది లక్ష్మి. ఇక కన్నడ ఆర్టిస్టు అనంత్ నాగ్తో కూడా ఈమె కొన్నాళ్ళు సహజీవనం చేసినట్టు వార్తలొచ్చాయి. అయితే ముగ్గురు భర్తల విషయంలో ఆమె ఎక్కువగా శివచంద్రన్ అనే వ్యక్తితోనే సంతోషంగా ఉన్నానంటూ ఎన్నోసార్లు చెప్పింది. ఆమెను డామినేట్ చేసే భర్త వల్లనే విడాకులిచ్చినట్టు తెలుస్తోంది.